Welcome to our channel World Teacher News. Sadhguru Shri సుబ్రహ్మణ్యాయ నమః. ఆధ్యాత్మిక విషయాలని అంటే ఎంత అర్థం చేసుకున్నా కానీ అవగతం కానటువంటి ఆధ్యాత్మిక విషయాలని జ్ఞానప్రసూనాల రూపంలో సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తిలో వివరిస్తూ ఉన్నారు. ఆయనలో ఏదో అతీతమైనటువంటి మానవాతీత శక్తి అనేటువంటిది ఉంది అనటంలో సందేహమే లేదు. లేకపోతే దేశ విదేశాల నుండి, అమెరికా, రష్యా నుండి కూడా వచ్చి ఆయన మాటలు వింటున్నారు అంటే ఆయనలో ఏదో అతీతమైనటువంటి మానవాతీత శక్తి ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆధ్యాత్మిక విషయాలని అర్థం చేసుకోవటం అనేది చాలా కష్టం. అటువంటి విషయాలని ఈయన సామాన్య పరిభాషలో వివరిస్తూ ఉన్నారు. ద్రష్టను చూడు, జాగ్రత్తగా వినండి. ద్రష్టను చూడు. సినిమాల్లో సీట్లన్నీ తెరవైపుకే వేసి ఉంచుతారు. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ తెరవైపుకే దృష్టి పెట్టి ఉంటారు. అలా కాకుండా ఎవరో ఒక్కడు మాత్రం తెర మీద దృశ్యం ఎక్కడి నుండి వస్తుంది అని వెనక్కి చూస్తాడు. అప్పుడు అతనికి దృశ్యం అనేది కనిపిస్తుందా? కనిపించనే కనిపించదు. ప్రొజెక్టర్ నుండి వస్తున్నటువంటి కళ్ళు చెదిరేటువంటి కాంతి మాత్రమే కనిపిస్తుంది. అలాగే తెరపై సినిమా చూస్తూ ఆ దృశ్యాలని ప్రభావితుడవుతాడు. ఈ క్రమంలో సినిమాకి ఆధారభూతమైనటువంటి తెరను మర్చిపోతాడు సహజంగా. ఆ విధంగా దృష్టి దృశ్యం వైపు చూసినప్పుడు తానే జగత్తు అవుతున్నాడు. ఆ దృష్టి ద్రష్ట వైపు చూసినప్పుడు తానే సకలం అవుతున్నాడు. అదేవిధంగా నిత్యం మనం చూసేటువంటి ప్రపంచానికి కూడా ఒక స్క్రీన్ అనేటువంటిది ఆధారమై ఉంది. ఈ జగత్తంతా అక్కడి నుండే ఏర్పడుతూ ఉంది, ఆ స్క్రీన్ నుండే ఏర్పడుతుంది. ఇది మరిచిపోయి మనం దృశ్యంలోనే లీనమవుతూ ఉంటాం. దృశ్యం లేనప్పుడు అది ప్రత్యక్షంగా ఉంటుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, శ్రీకాళహస్తీశ్వరుడు. మనం దృశ్యంలో ఉన్నప్పుడు అది దృశ్యానికి ఆధారమై కూడా లేనట్లుగా ఉంటుంది. ఇలా దృశ్యం ప్రపంచానికి ఆధారమై ఉన్నది ఏదో దానిని మనం ద్రష్ట, దేవుడు, ఆత్మ అనేటువంటి పేర్లు పెట్టాం.
పేర్లు ఏవైనా కానీ ఉన్నటువంటిది ఒక్కటే. మనం దృశ్యాన్ని చూస్తున్నప్పుడు ఆ దృశ్యానికి కారణమైన దానిని కూడా చూడటాన్ని జ్ఞానం అని పిలువబడుతుంది. ఇది తెలుసుకున్నటువంటి వాడికి జీవితం ఒక లీలగా ఉంటుంది. తెలియకపోతే అదే ఒక పెద్ద గోలగా ఉంటుంది. ఇది తెలియడం వల్ల ఈ సృష్టికి నీవే కర్తవు అన్న అనుభవం కూడా కలుగుతుంది ఆటోమేటిక్గా. తండ్రి లేకుండా కొడుకు ఉండడు, ద్రష్ట లేకుండా దృశ్యం అనేటువంటిది ఉండనే ఉండదు. సీన్ మీద దృష్ట్యము దృష్టి ఉంటే నీవే జీవుడివి, సీన్ మీద దృష్టి ఉంటే నీవే జీవుడివి. ఆ విధంగా కాకుండా స్క్రీన్ మీద దృష్టి ఉన్నట్లయితే నీవే దేవుడివి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సినిమాలో సినిమా ప్రారంభించక ముందు మనం దేన్ని చూస్తున్నాం? తెరనే చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే సినిమా ప్రారంభమైందో అప్పుడు ఈ తెర అనేటువంటిది ఏమైంది? మాయమైపోయింది. అప్పుడు నీకు తెర కనపడదన్నమాట. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండేటువంటి దృశ్యాన్ని ఎప్పుడైతే చూస్తున్నావో అప్పుడు నిజమైనటువంటి తెర అంటే ఆత్మ అనేటువంటి కనపడదు. చదువుకునేటువంటి పిల్లవాడు సంవత్సరం మొత్తం కూడా లక్ష లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చదువునేటువంటి చదువుకున్నటువంటి చదువుని చివరిలో మూడు గంటలలో తేలినట్లుగా జీవితాంతం నీవు స్మరించేటువంటి స్మరణ కూడా చిట్ట చివరిలో మూడే మూడు శ్వాసలలో తేలుతుంది అంటారు ఈ సద్గురువు సుబ్రహ్మణ్యం గారు. చివరి శ్వాసలో తప్పనిసరిగా తన నిజస్వరూపం చూస్తాడు, దైవం చూస్తాడు. అప్పుడు తెలుసుకుంటా I am that అని తెలుసుకుంటాడు. కానీ చెప్పలేడు. మూగవాడు ఏ విధంగా అయితే చెప్పలేడో ఆ విధంగానే చివరి శ్వాసలో ఉన్నటువంటి వాడు తనను తానే చూసుకుంటూ తనలోనే దైవంగా గుర్తించి ఎప్పుడూ కూడా యువత ఎదుటి వాళ్ళకి చెప్పలేడు. ఆ స్థితి అనేటువంటిది ప్రతి ఒక్కడికి కూడా వస్తుంది అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యాలు. ఈ విధంగా ఆధ్యాత్మికమైనటువంటి ఎన్నో జ్ఞాన ప్రసూనాలని ఈరోజు ప్రపంచానికి అందిస్తూ ఉన్నారు ఈ గురువు గారు. కాబట్టి ద్రష్టనే చూడు, దృశ్యాన్ని కాదు అని అంటాడు ఈయన. Please subscribe our channel World Teacher News. నమస్తే.